వాడు రక్షణ లేని వాడి కొరకు ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
ఏమా, నీ రక్త సంబంధంలో నీ బంధుమిత్రుల్లో ఎవరైనా ఒకవేళ నశించి మరణానికి వెళ్లే స్థితిలో ఉంటే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వారి కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళు శత్రువులు అయినా సరే, వాళ్ళు మంచివారు కాకపోయినా సరే, నీకు వారు మేలు చేయకపోయినా పర్లేదు, ఒకవేళ వాళ్ళు చాలాసార్లు కీడే చేసిన వారు అయినా పర్లేదు, కానీ వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసిన వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో మనం చూడగలము, ఎస్తేరి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
తాను రానైన తర్వాత తాను ఒక మంచి రాజకోటలో నివసిస్తున్నప్పుడు చుట్టూ మొత్తం క్షేమమే కలిగి ఉన్నప్పటికీ కూడా అవేం చేసింది తెలుసా? క్షేమము లేని మరణములో ఉన్న తన బంధువుల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. మనం ఇప్పుడు రాజకోటలో ఉన్నాం, రక్షించబడిన స్థితిలో ఉన్నాం. ఎస్తేరు ఏ విధంగా రాజు దగ్గర రాజకోటలో ఉందో, ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మందిరం అనే రాజకోటలో మనం రక్షించబడి ఉన్నాం. మరి రాజకోటలో లేక, క్షేమము లేక నశించిపోతూ మరణంలో ఉన్నవారు మన రక్త సంబంధుల్లో లేరా? మరి ఎస్తేరి అంత ఉన్నతమైన స్థితిలో ఉండి కూడా తన బంధువుల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేదా?
చేసి
మరి మనం ఏం చేయాలి?
మనం కూడా చేయాలి.
మనం కూడా చేయాల్సిన వారమై ఉన్నాం. బైబిల్లో ఒక మాట రాయబడింది, మేలైనది ఎరుగుండి అది చెయ్యని వాడికి పాపము కలుగును. అందరూ తన సొంత కార్యములే కాక ఇతరుల కార్యములు కూడా చూడవాలని బైబిల్లో రాయబడింది. ఈ అడవి ప్రార్థన, ఏకాంత ప్రార్థన మన కొరకే కాదు, మన రక్త సంబంధులు, మన బంధువులు, మన స్నేహితులు, మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మన శత్రువులతో సహా వారు మార్పు కొరకు, వారు బాగు కొరకు, వారి రక్షణ కొరకే ఈ అడవి ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దగ్గర చెప్దా హల్లెలూయా. ఆయనకి మహిమ కలుగును గాక. ఒక్కసారి మీరు ఆ మాటను చూద్దాం రండి. నాతో కలిసి ఎస్తేరు గ్రంథాన్ని ఒక్కసారి మీరు పరిశీలన చేయండి. దేవుని సంగమా నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం.
నీవు ఈ సమయమందు
నీవు ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనముగా ఉండిన ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
ఏమియూ మాటలాడక మౌనంగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును. నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
జాగ్రత్త అంటున్నాడు. ఎవరంటున్నారు ఈ మాట? మర్దెకై అంటున్నాడు. ఎవరితో అంటున్నాడు ఈ మాట? ఎస్తేరి రాణితో అంటున్నాడు. అమ్మా, యూదులందరి మీదకి మరణం వచ్చేసింది, మరణ శాసనము కొట్టేశాడు రాజుగారు. సరే, ఈ సమయములో నువ్వు మాట్లాడకపోతే ఎలా? నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉన్నా యూదులందరిని రక్షించుకోవటానికి యూదులు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడే. ఎటు నుండి అయినా వారికి సహాయం రావచ్చు, కానీ ఇందు నిమిత్తమే నీవు రానివయ్యావేమో సంగతి మర్చిపోవద్దు అంటున్నాడు.
ఎవరంటున్నారు ఈ మాట? మర్దెకై అంటున్నాడు. ఎవరితో అంటున్నాడు ఈ మాట? ఎస్తేరుతో అంటున్నాడు. ఏమంటున్నాడు? యూదులందరూ నశించిపోతున్నారు, నీ తల్లి వారు, నీ తండ్రి వారు, నీ బంధువులు, నీ స్నేహితులంతా మరణ శిక్షలు పడి ఉన్నారు. వారి కోసం నువ్వేమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటావా? ఉండు, సహాయం ఎట్టించేనో వస్తుంది. కానీ ఇందుకొరకే నిన్ను రాణించేశాడా? ఇందుకొరకే నీ ప్రజలను రక్షించుకోవటం కోసమే, నీ ప్రజలను కాపాడుకోవటం కోసమే నిన్ను ఒకవేళ దేవుడు ముందుగా రాణించేశాడో ఆ విషయాన్ని మర్చిపోవద్దు. మాకు సహాయం దేవుడు ఇటు నుంచే ఇస్తాడు, కానీ ఇందుకొరకు నువ్వు ఎన్నిక చేయబడ్డావన్న సంగతి మర్చిపోవద్దు అంటున్నాడు. నేను అడుగుతున్నాను ప్రశ్న, ఇందుకోసమే నీ బంధువులందరి కొరకు ప్రార్థన చేస్తావని నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ రక్త సంబంధులు ముందుగా దేవుడు నిన్ను రాజకోటలోకి నిన్ను ఎన్నుకున్నాడు. కొట్టుగడికి చెప్పండి, రాజకోటలో రాణిగా నిన్ను ముందు ఎన్నుకున్నాడు. ఎందుకో తెలుసా? వారందరి కోసం నువ్వు మాట్లాడాలి. మాట్లాడటం అంటే మన భాషలో చెప్పండి సిస్టర్, చెప్పాలి. మాట్లాడటం అంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందుకోసమే నువ్వు రాణిగా ఎన్నిక చేయబడ్డావు. అందుకే రాజకోటలోకి వచ్చావు, దేవుని మందిరంలోకి వచ్చావు. ముందుగా నువ్వు రక్షించబడ్డావు, ముందుగా నువ్వు విడిపించబడ్డావు. నీ రక్త సంబంధులు, నీ బంధువులందరి కోసం నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేసి వారందరినీ నువ్వు రక్షించుకోవాలని దేవుడు ముందుగా నిన్ను ఎన్నుకున్నాడు. ఈ విషయాన్ని మర్చిపోతున్నావు, జాగ్రత్త. నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నేను చర్చికి వెళ్తున్నా పర్వాలేదు, నేను బాప్తిజం తీసుకున్నా పర్వాలేదు, నా కొరకు నా కుటుంబం కొరకు నేను ప్రార్థన చేసుకుంటున్నా పర్వాలేదు అనుకుంటున్నావేమో. అందుకోసం కాదు, అందుకోసం కాదు నిన్ను రక్షించింది దేవుడు ముందుగా ఎన్నుకుంది అందుకోసం కాదు. నీ బంధువులు, రక్త సంబంధుల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఎస్తేరు నేను రాణిని అయిపోయాను, నాకు పర్వాలేదు, ఇంకా నువ్వు ఎక్కడ ఎవరో చేస్తే నాకేంటి అనుకోలేదండి. చూడండి, ఎవరంటున్నారు ఈ మాట, మళ్ళీ చదువుదాం. ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనంగా ఉండిన ఎడల యూదులకు సహాయము విడుదల మరొక దిక్కును వచ్చును.
ఏమియు మాట్లాడక యూదులకు సహాయమును.
కానీ అందుకోసం కాదు నిన్ను రాణిని చేసింది. ఎవరంటున్నారు ఈ మాట? మర్దెకై. మర్దెకై అంటే ఎవరు? పాస్టర్ గారు. ఎస్తేరు అంటే ఎవరు? సంఘము. ఇప్పుడు గట్టిగా. రాజెవరు? యేసయ్యకు సాదృశ్యము. ఆ రాజు కోట అంటే దేనికి సాదృశ్యం? మందిరానికి, దేవుని సన్నిధికి సాదృశ్యం. నిన్ను రాణిగా దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా అమ్మా అంటున్నాడు. ఇందుకోసమే. రానున్న దినాలలో నీ బంధువులు, నీ స్నేహితులు అందరి మీదకి మరణ శిక్ష రాబోతూ ఉంది. ఆ మరణ శిక్ష నుంచి నువ్వు విడిపించుకోవటానికి నువ్వు ముందుగా దేవుని చేత ఎన్నిక చేయబడి రాజకోటలోకి వెళ్ళావు, దేవుని మందిరానికి వెళ్ళావు, రక్షించబడి ఆ రక్షించబడిన అనుభవంలోకి వచ్చావు నీవు. నువ్వు మౌనంగా ఉంటే ఎలా? ప్రార్థన చేయాలి నీ బంధువుల కొరకు. నువ్వు మౌనంగా ఉంటే ఎలా? ఒకవేళ నువ్వు మౌనంగా ఉన్నా ఎటు నుంచైనా నీ బంధువులు రక్షించడానికి దేవుడు సహాయం చేస్తాడు. కానీ అందుకోసం కాదు. అసలు నిన్నెందుకుంది? ఎందుకు నిన్ను ముందుగా రక్షించింది దేనికి? అది గుర్తు చేసుకో అంటున్నాడు. నిజమే, మనం ముందుగా రక్షించబడింది మనందరూ మన కోసం కాదు, మనం ఇతరుల రక్షణ కొరకు కూడా మనం ఎన్నిక చేయబడ్డాం. అసలు ఇప్పుడు గట్టిగా నశించిపోతున్న వారు లేరా? నీ బంధువులు లేరా? తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, చెడు మార్గములు, చెడు త్రోవలోకి వెళ్ళిపోయి, అప్పులు బంధకాలు చిక్కుపోయి, నెమ్మది లేక, సమాధానం లేక చచ్చిపోయిన స్థితిలో ఉండి, కుదరని రోగంతో, కుదరని వ్యాధితో బాధపడుతూ, కుటుంబాలు సరిగ్గా చిన్నాభిన్నం అయిపోయి, సరిగా లేక తల్లి ఒకదారి, భర్త ఒకదారి, భార్య ఒకదారి, బిడ్డ ఒకదారి, కుటుంబాలు కుటుంబాలు పతనమైపోయి, ఎప్పుడు చూసినా హాస్పిటల్ పాలై, ఇంట్లో పిల్లలు ఒక దిక్కు, తల్లిదండ్రులు ఒక దిక్కు, హాస్పిటల్ ఒక దిక్కు, ఈ విధంగా కుటుంబాలు చిన్నాభిన్నమైన వారు నీకు కనిపించట్లేదా? నీ విరుగు పొరుగు వాళ్ళు కనిపించట్లేదా? నీ బంధువులు కనిపించట్లేదా? ఇలాంటి టైంలో నువ్వు మౌనంగా ఉంటే ఎలా? ఎవరికి ఎవరితో మాట్లాడాలి?
దేవుడు.
మాట్లాడటం అంటే ఏంటి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న మాటకు అర్థం ఏంటో తెలుసా అంటే, నేను బాగుంటే చాలు అనుకునే దానికి ఆ మాటకు అర్థం లేదు. నా నేను బాగుండాలి, నాతో పాటు అందరూ కూడా బాగుండాలన్న దానికి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనే వాక్యానికి సంపూర్ణమవుతుంది.
బాగు.
అర్థమవుతుందా ప్రేమను బిడ్డలారా? ఆలోచించండి. తన బంధువులను కాపాడుకోవాలి, తన రక్త సంబంధాలు రక్షించుకోవాలి. మా కుటుంబంలో అందరు రక్షణలోకి వచ్చారు, మంచిదే. కానీ ఇంకా మా చెల్లి కుటుంబం ఉంది, ఏం చేయాలి మరి నేను?
ప్రార్థన.
చెప్పండి. వాళ్ళ కోసం రక్షణ కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత నా మీద లేదా? రేపు నన్ను ఎక్కడగడా దేవుడు? నా ఆత్మీయ బిడ్డలు ఎంతోమంది రక్షించబడ్డారు, నా బంధుమిత్రులు ఎంతోమంది రక్షించబడ్డారు, నా కుటుంబంలో నా చెల్లెవారి కుటుంబం ఆగిపోయింది. పరిస్థితి ఏంటి? ప్రార్థన చేయాల్సిన బాధ్యత నాకుంది. మరి నీ కుటుంబంలో, నీ బంధుమిత్రులు, ఎస్తేరు వల్లే నేను రాణిగా ఉన్నాను, నాకేం పర్లేదు, వారు ఎక్కడ చేస్తే నాకెందుకు, నా బంధువులు ఏమైపోతే నాకెందుకు, నా స్నేహితులు నాకే ఏమైపోతే నాకెందుకు అని అనుకుందా? మర్దెకైతో ఆ మాట అంటుందా? చదవండి, ఎంత చక్కగా చెప్తుందో అమ్మ. చూడండి ఏమంటున్నాడు మర్దెకై, చూడండి. విడుదల మరి ఏ దిక్కు నుండైనా వచ్చును, కానీ నీవు నీ తండ్రి ఇంటి వారు నశిస్తారు. నీ తండ్రి ఇంటి వారు, నీవు నీ తండ్రి ఇంటి వారు నశించిపోతారు. కాబట్టి నువ్వేం చేయాలంట? మాట్లాడాలి. ఎవరితో మాట్లాడాలట? రాజుగారితో మాట్లాడాలి. మరి రాజుగారితో మాట్లాడాలంటే నువ్వేం చేయాలట? రాజుగారి కాడికి వెళ్ళి నువ్వు ఆ సమస్య విషయమే మాట్లాడి ముందు ప్రార్థనా ఉపవాసముతో ఉండాలట. కొట్టుగడిగా చోపట్ల ప్రేమ బిడ్డలారా, చదవండి ఆ మాటను. నెక్స్ట్ పదిహేను వచ్చిన చదువునానా?
నీవు పోయి
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి
చూడండి జాగ్రత్త. నీ ఆగమా ఒక నిమిషం ఆగు. నీ తండ్రి ఇంటి వారు నశించిపోదురు, నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో, ఈ సమయమును బట్టి నీ బంధువును కాపాడుకోవటానికి రాజ్యమునకు వచ్చితివేమో, రాజు సమూహంలోకి వచ్చితివేమో, దేవుని యొక్క పాదాల సన్నిధికి వచ్చితివేమో, రక్షించబడే బాప్తిసం తీసుకున్న అనుభవంలోకి వచ్చావేమో, మరి నీవు నీ బంధువుల కొరకు రక్షించటానికి దేవుడు ముందు నిన్ను ఎన్నుకున్నాడేమో, నీ ఇంటి వారందరూ నీ ద్వారా రక్షించుకోవటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడేమో.
ఆలోచించు.
అయితే నువ్వు మలకుండా మౌనంగా ఉంటే ఎలా, వారి కొరకు ప్రార్థన చేయకుండా మౌనంగా ఉంటే ఎలా అంటున్నాడు. ఆ తర్వాత ఆమె ఏమంటుందో చూద్దాం జాగ్రత్తగా పదిహేను వచనములో.
ఇప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా నీవు పోయి షూషన్నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరము నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు
అప్పుడు ఎస్తేరు మర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి కూసానందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండా ఉండుడి, నేను ఆ పని నేను నా పరికర్తలతో కూడా ఉపవాసముందును, ప్రవేశించుటకు న్యాయ వ్యతిరేకంగా ఉన్నను నేను రాజు యొద్దకు ప్రవేశించి ప్రవేశించుదును, నేను నశించినా నశించిపోతాను.
నేనును నేనును నా పనికత్తెలను ఉపవాసముందును. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించింది నశించ.
హల్లెలూయా. చూసారా ప్రేమ బిడ్డలారా, ఆమె నా కొరకు ఎందుకు ఉపవాసం ఉండమని చెప్తుందో తెలుసా? నేను రాజుగారితో మాట్లాడాలి. రాజుగారితో మాట్లాడాలంటే ఎప్పుడు పడితే అప్పుడు లోపలికి రావటానికి లేదు. అదొక సమయం సందర్భాన్ని బట్టే రావాలి. మధ్యలో ఒకవేళ వెళ్ళిందనుకో తన ప్రాణానికి ప్రమాదం. అయితే నా కొరకు మీరు ప్రార్థన చేయండి, నేను కూడా ఇక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. అప్పుడు మీరేం చేయాలో తెలుసా? రాజుగారు హృదయము కరిగిపోయి మనందరి మీదకి, మన బంధువులందరి మీదకి వచ్చిన మరణ శిక్ష తొలగిపోయినట్లుగా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. రాజుగారు సమూహంలోకి వెళ్తాను, ఒకవేళ నా ప్రాణం పోయినా పర్వాలేదు, మీకోసమైతే నేను రాజుగారితో మాట్లాడతానంటుంది. గొడ్డుగడిగే చేపట్లో ప్రేమ బిడ్డలారా, ఎవరండి ఈరోజు ఈ స్థితిలో ఉన్నారా? ఎవరైనా తన బంధువుల కొరకు తన ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? మీరెక్కడ చేస్తే నాకేంటి, నేను రాజుగారి దగ్గరికి వెళ్తే నా ప్రాణం పోద్ది, ఇంత గొప్ప ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయాను, మీరు కష్టాలు పడండి, ఇబ్బందులు పడండి, మీ సావు మీరు ఎక్కడైనా చావండి, నాకు సంబంధం లేదు అనే మాట అంటలేదండి ఎస్తేరి. ఏమంటుందో తెలుసా? నా కోసం మీరు కనపడిన వారందరిని ఏం చేయాలట? కూసాను కోట దగ్గర అందరిని ఏం చేయాలట? సమకూర్చాలి. ఈరోజు అడవి ప్రార్థనకు కూడా అందుకే తీసుకొచ్చాను మీ అందరినీ. కనపడిన వారందరినీ సమకూర్చి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను తెలుసా? మన బంధువులు, మన స్నేహితులు నశించిపోతున్నారు, వారి కోసం మనం అందరం ప్రార్థన చేయాల్సిన వారమైనా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సమకూర్చి ఉపవాసం ఉంచి మనం ప్రార్థన చేయాలి. సంఘ కాపరి కొరకు మనం ప్రార్థన చేయాలి, సంఘం కొరకు మనం ప్రార్థన చేయాలి, మన గ్రామం కొరకు మనం ప్రార్థన చేయాలి, మన ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేయాలి, మన అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి, దేశం కొరకు ప్రార్థన చేయాలి, రాజుల కొరకు ప్రార్థన చేయాలి, నశించిపోతున్న అనేక ఆత్మల కొరకు మనం ప్రార్థన చేయాలి, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు ఆగిపోయేటట్టుగా ప్రార్థన చేయాలి, మంచి పరిపాలన అందించే నాయకులు మన కోసం రావాలని ప్రార్థన చేయాలి, నీ ఎదురింటి వారిని, పక్కింటి వారు నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయాలి. నీ గ్రామము, నీ కుటుంబము, నీ క్షేమము, సంఘము అంతా కూడా క్షేమము కలిగి ఉండుటకు మనం ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ ఎస్తేరు అంటుంది, నీవు పోయి కూసానునందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చు. ఎక్కడికి సమకూర్చాలంట? సమాజ మందిరానికి సమకూర్చాలి. ఇప్పుడు మీ అందరిని ఎల్దుర్తి నుంచి కొందరిని, కాకిరాల నుంచి కొందరిని, మించాలపాడు గ్రామం నుంచి కొందరిని, Durgi నుండి కొందరిని, పొరుగురు అనేకులందరూ ఇక్కడికి సమకూర్చేది ఎందుకో తెలుసా అండి? మనమందరము ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం, దేవునితో మాట్లాడాల్సిన వారమై ఉన్నాం. ఎవరి విషయమై దేవునితో మాట్లాడాలి? ఎస్తేరి రాజుగారితో మాట్లాడాలి. ఎవరి విషయమై? బంధువుల విషయమై. మనం కూడా రాజుతో మాట్లాడాలి. ఎవరి విషయమై? మన బంధువులు, స్నేహితులు నశించిపోతున్న వారి విషయమై మాట్లాడటానికి వచ్చాం ఇక్కడికి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. నా మటుకు నేనైతే ఏమైపోతానో అని ఆలోచించుతున్నారు ఈ రోజున, కానీ నా సహోదరులు కూడా ఏమైపోతున్నారని ఆలోచించేవారు కావాలి. నా మటుకు నేను ప్రార్థన చేసుకుంటున్నానన్నా, నా మటుకు నేను సంఘం అంతా మా కుటుంబం అంతా దేవుని మందిరానికి వస్తున్నామన్నా అనేది కాదండి. నశించిపోతున్న వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాల్సిన వారిని బైబిల్ చెప్తా ఉంది. ఎస్తేరి ఆ విధంగా చెప్పినప్పుడు పదహారు వచనంలో, నీవు పోయి కూసానునందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరం వరకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండా నేను నా పని కత్తెలతో కూడా ఉపవాసముందును. ప్రవేశించుట అన్యాయమే వ్యతిరేకముగా ఉన్నను నేను రాజునద్దుకు ప్రవేశిద్దును. నేను నశించి నశించినను నశించదును. అటువలే మర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారం ఏం చేసిందట? అందరిని సమకూర్చి ఉపవాసంలోకి నడిపించాడంట. మర్దెకై అంటే ఎవరు? పాస్టర్ గారు. అర్థమవుతుందమ్మా? మర్దెకై అంటే ఎవరు? పాస్టర్ గారు. ఎస్తేరు అంటే ఎవరు? సంఘము. రాజు అంటే ఎవరు? దేవునికి సాదృశ్యంగా ఉంది. మరి ఆ మరి ఆమాన్ అంటే ఎవరు? సాతానుడికి సాదృశ్యంగా ఉంది. సాతానుడు మన వాళ్ళందరినీ ఏం చేయాలనుకుంటున్నాడు చెప్పండి? మరి రక్త సంబంధాలందరినీ ఏం చేయాలనుకుంటున్నాడు? ఉరికొమ్మం లెక్కించాలని, లేదా మరణానికి తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేస్తాడు. చెప్పండి, సాతానుడు ఆలోచన మన బిడ్డల్ని, మన బంధువులు, మన స్నేహితులు, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలు అందరినీ ఇప్పుడు ఏం చేయాలనుకుంటాడు? మరణానికి వీడ్చుకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాడు వాడు. అయితే ఆ మరణపు బంధకాలలో చిక్కుకోకుండా మన బంధువులు, మన స్నేహితులు, మన అన్నదమ్ములు, మన తోటి విశ్వాసులు, తోటి సేవకులు ప్రతి ఒక్కరూ ఆ మరణపు బంధకాల నుంచి విడిపించడానికి మనం ఏం చేయాలట? అందరము సమకూడి సంఘం కొరకు, గ్రామం కొరకు, దేశం కొరకు మనం ప్రార్థన చేయాల్సిన మనం. ఎస్తేరి అదే తెలియజేస్తా ఉన్నది. ప్రేమ బిడ్డలారా, నేను అవసరమైతే రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు అవసరమైతే నేను చనిపోవచ్చు కూడా, నశించిపోవచ్చు కూడా. నశించిపోయినా పర్లేదు, నా కోసం మీరు ఉపవాసం ఉండండి, మీకోసం నేను ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, మనందరం మీదకి వచ్చిన ఆ మరణ శిక్షను తొలగించమని ప్రార్థన చేద్దామన్నారు. వీళ్ళందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే జరిగిన కార్యం ఏమిటయ్యా అంటే, అద్భుతమైన రీతిలో రాజుగారు ఒకసారి శాసనము ఆర్డర్ అయిపోయిందంటే ఇక మళ్ళీ దాన్ని ఎవ్వరు కూడా తిప్పి వేయలేరు. కానీ దేవుని మహాకృప ఏంటంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే వారి మీదకి వచ్చిన ఆ మరణ శిక్ష తొలగిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ చెప్తుంది, మరణము నుండి తప్పించుట యెహోవా వశము. హల్లెలూయా. మరణము నుండి తప్పించుట యెహోవా వశము. బంధకాలలో చిక్కున్న చిక్కున్న వారి కోసం మనం ప్రార్థన చేయాలి. పాపం అనే బంధకాలలో బందీలైన వారిని వారి విడుదల కోసం ప్రార్థన చేయాలి. అప్పులనే బంధకాలలో చిక్కుకున్న వారి కోసం ప్రార్థన చేయాలి. అలాగనే రోగం అనే బంధకాలలో చిక్కుకున్న వారి కోసం కూడా మనము ప్రార్థన చేయాలి. అడవి ప్రార్థన యొక్క మీనింగ్ ఇదేనండి. మన కొరకు ప్రార్థన చేయటం కాదు, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయాల్సిన వారు. ఒక్క రెఫరెన్స్ చూపించి నేను నా మాటలు ముగిస్తాను. రండి, మరణపు బంధకాలలో ఉన్న వారి కోసం మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకు విడుదలనిస్తాడా లేదా అనేది మనం ఒక్కసారి ప్ర మనం ఒక్కసారి ఈ రెఫరెన్స్ చదువుదాం రండి. నూట పదహారవ కీర్తన నూట పదహారవ కీర్తన అందరు తీయండి బైబిలు. మొదటి వచనం కాంచి చదువుదామండి జాగ్రత్తగా కొన్ని మాటలు.
యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను, ఆయన నాకు సెవియొగ్గెను.
ఆయన నాకు చెవియొగ్గెను. కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొర్ర పెట్టుదును.
కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొర్ర పెట్టేదను. చాలండి, ఒక వండర్ఫుల్ మాట చూడండి. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకిస్తున్నాడు.
ఆలకించి ఉన్నాడు.
దేవుడు మన మొరను మన విన్నపములు ఆలకించాలంటే ఏం చేయాలో తెలుసా? కింద ఉంది ఏమంటున్నాడు? నేను యెహోవాను ప్రేమించుచున్నాను గనుక. చెప్పండి, దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మనం ఏం చేయాలంట? దేవుణ్ణి మనం ప్రేమించాలి. ప్రేమించటం అంటే ఏంటి చెప్పాలి? దేవుణ్ణి ప్రేమించుట అంటే ఏంటి? నేను చాలాసార్లు మీకు చెప్పాను, మళ్ళీ మీకు గుర్తుందో లేదో ఒకసారి గుర్తు చేస్తాను. దేవుణ్ణి ప్రేమించుట అనగా మెడలో ఇంత సిలువ వేసుకోవటమో, లేకపోతే ఇంట్లో పెద్ద పటం ఒకటి తయారు చేయించుకొని ప్రేమ కట్టించుకోవటమో, ఉదయాన్నే లేవగానే బైబుల్ను ముద్దు పెట్టుకోవటమో, ఏమా ఉదయాన్నే లేచిన వెంటనే లేకపోతే బైబిల్ దగ్గర లేకపోతే ఆ దానిని మన కళ్ళకద్దుకోవటమో కాదండి. దేవుణ్ణి ప్రేమించుట అంటే ఆజ్ఞలను గైకొనుట. బాగా వినండి, ఎవరైతే దేవుని ఆజ్ఞలు గైకొని ఆయన మాట ప్రకారం నడుస్తా ఉన్నారో వారి మొర వారి విన్నపము దేవుడు ఆలకిస్తాడు. వారి మొర వారి విన్నపము దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. అలా ఆలకించబడిన వారికి ఏమవుతుంది అంటే మరణపు బంధకాలున్నా, పాతాళపు వేదనలు పట్టుకొని ఉన్నా, ఇంకా ఏది మన వైపు మనల్ని చుట్టుకొని ఉన్నా దానన్నిటినీ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంచివేసి విడుదలనిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే చెప్తున్నాడు చూడండి జాగ్రత్తగా. కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను, నాకు ఆయన సెవియొగ్గెను, నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొర్ర పెట్టెదను.
మరణబంధములు ఆయన నాకు చెవియొగ్గెను. మొర్ర
కొంతమంది ఆపద కాలం మొక్కులు మొక్కుతూ ఉంటారు. జీవిత కాలం అంతా మొర్ర పెడతానంటున్నాడా? అప్పుడప్పుడు రోగం వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, బిడ్డలకు పిల్లలకు అవసరమైనప్పుడు, భర్తకి ఉద్యోగం అవసరమైనప్పుడు చెప్పరు. అయ్యో, మన దేవుడిని ఎప్పుడు జీవితకాలం మొరపెట్టాలా లేదా? కాలు నొప్పి వచ్చినప్పుడు, తల నొప్పి వచ్చినప్పుడు, ఏమా ఇంట్లో బాగా జరగనప్పుడు, పిల్లలుగా లేకపోతే హాస్పిటల్లో ఎవరైనా మన బంధువులు ఉన్నప్పుడు, ఆపదల మొక్కులు మొక్కలు ఏం చేయాలంట? జీవిత కాలమంతయు నీతిగా బ్రతకాలి, జీవిత కాలమంతయు నమ్మకంగా బ్రతకాలి, జీవిత కాలమంతయు నీతిగా నడుచుకొని ఎల్లప్పుడూ ఆయనకి ప్రార్థన చేస్తూనే ఉండాలి. అవునా కాదా? ఎల్లప్పుడూ మనం ఆయనకి ప్రార్థన చేస్తున్న వారిగా ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి, నా మరణపు బంధకాలు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదన నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను.
మరణబంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖములు నాకు కలిగెను.
అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపించమని ప్రార్థన చేశాను.
అప్పుడు యెహోవా నా ప్రాణమును విడిపింపమని
కొట్టుకడిగా చోపట్ల ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణపు బంధకాలు, పాతాళపు వేదనలు మనల్ని పట్టుకొని ఉన్నాయి. అవి పట్టుకొని ఉంటాయి. ఖచ్చితంగా సాతానుడు ఆ వల వేస్తాడు మన మీదకి. మనకు తెలియకుండానే, మనకు అర్థం కాకుండానే మనం కొన్నిసార్లు మరణపు పాప పాతాళపు అంచుల్లోకి వెళ్ళిపోతాం. అయితే ప్రభు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు, తప్పిస్తాడు. అందులో ఏమాత్రం సందేహమో లేదు. ఎవరికి ఎస్తేరు ఏ విధంగా ప్రార్థన చేసిందో చూడండి ప్రేమ బిడ్డలారా. అయ్యా, నా బంధువులు, నా రక్త సంబంధులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు అందరూ మరణ బంధకాలలో చిక్కుకున్నారు బాబు, వారిని విడిపించు నాయనా, వారిని తప్పించు నాయనా అని ఉపవాసం ఉండి యూదులందరూ ప్రార్థించగా, ఎస్తేరి ప్రార్థించగా, మర్దెకై ప్రార్థించగా దేవుడు మరణ శాసనాన్ని కొట్టివేశాడు. మరణము నుండి వారికి విడుదలనిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దావీదు కూడా, కీర్తనాకారుడు కూడా అదే అంటున్నాడు. చూడండి ఏమంటున్నాడు, మరణపు బంధకాలు నన్ను పట్టుకొని ఉన్నవి, పాతాళపు వేదన నన్ను చుట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను.
పాతాళపు వేదన నన్ను ప- అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణం
అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని ప్రార్థించాను. మరి దేవుడు విడిపించాడా లేదా? విడిపించాడు. రండి ఏడో వచనం చదువుదాం.
నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము.
విడిపించాడా లేదా? నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమమును విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము.
మరణము నుండి నీ ప్రాణమును నీ ప్రా నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
మరణము నుండి నా నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన, అడవి ప్రార్థన, ఏకాంత ప్రార్థన ఎంత బలమైందో తెలుసా ప్రేమ బిడ్డలారా? ఉపవాస ప్రార్థన ఒక స్టెప్, మామూలు ప్రార్థన ఒక స్టెప్, ఉపవాస ప్రార్థన ఇంకొక స్టెప్, అడవి ప్రార్థన ఇంకొక స్టెప్. ఇది హై స్టెప్. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే అడవి ప్రార్థన విషయములో నిర్లక్ష్యంగా ఉండద్దు, ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు. ఇది అపేక్షించండి. ఇది మీ అందరికీ, మనందరి అపాయము నుండి తప్పించే గొప్ప ఉపాయం అర్రా ఇది అడవి ప్రార్థన. యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు పగలంతా బోధించేవాడు. సాయంత్రం అవగానే ఒలివ కొండకో, బెతస్తా కొండకో, ఏదో ఒక కొండకు వెళ్ళి ఆయన ఏం చేసేవాడట? ప్రార్థన చేసేవాడు. నేను అడుగుతున్నాను, ఆయన దేవుడే కదా, శక్తి సంపన్నుడే కదా, అసలు ప్రార్థన ఎందుకు, అడవి ప్రార్థన ఎందుకు ఆయనకి అవసరమా? మనకు అవసరం లేదు, కానీ ఆయనకు అవసరమేనన్నా. ఎందుకంటే ఆయనకంటే బలవంతులం కదా మనం, అవునా అమ్మా? ఆయనకంటే పాపం బలహీనుడు కాబట్టి అడవి ప్రార్థన, మామూలు ప్రార్థన, ఉపవాస ప్రార్థన అవసరమైంది. మనం ఆయనకంటే బలవంతులు కదా, మనకెందుకన్నా ఈ ప్రార్థన అంటారా? చెప్పరు. ఆయనకే అవసరమైనప్పుడు మరి మనకెంత అవసరమో ఒకసారి ఆలోచించండి. శరీరాన్ని జయించటానికి, లోకాన్ని జయించటానికి, పాపాన్ని జయించటానికి, మరణాన్ని జయించటానికి ఆయన బతికింది ముప్పై మూడున్నర సంవత్సరాలైనా ఉపవాస ప్రార్థనలు, అమ్మా అడవి ప్రార్థన, ఏకాంత ప్రార్థన అలాగూ దేవుడు చేశాడు. మరి మనం కూడా అలాగ చేయాల్సిన వారమై ఉన్నాం. మనకు మోడల్ ఆయనే, రోల్ మోడల్ ఆయనే. ఆయన్నే మనం మాదిరిగా తీసుకోవాలి, ఆయనని మాదిరికరంగా పెట్టుకోవాలి. ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడో, ఏ విధంగా ఉపవాసం ఉన్నాడో, ఏ విధంగా ఉన్నాడో, ఆయన సిలువ ఏ విధంగా మోసాడో మనం కూడా సిలువను మోయాలి. అంతే, సిలువకు వేయబడకూడదు, మనం సిలువను మోయాలి.
అర్థమవుతుందా ప్రేమ బిడ్డలారా? అలాగూ ఆయనను మాదిరికరంగా తీసుకుని ఆయనను వెంబడించేవారుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా విజయము మనదే, అపజయము అపవాదిదే. హల్లెలూయా. కాబట్టి ప్రతి బలహీనత యేసు నామములో విడుదలైపోవును గాక. యేసు నామములో నీ రక్త సంబంధులు ఏ బంధకాలైతే చిక్కుకున్నారో ఆ బంధకాల నుంచి విడిపించబడుదురుగాక. యేసు నామములో ప్రతి వాడు, నామములో ప్రతి వాడు పాప క్షమాపణ కలుగునుగాక. ప్రతి వారికి మారు మనసు కలుగునుగాక. రక్త సంబంధులందరి కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉందుము గాక. స్నేహితుల కొరకు ప్రార్థన చేసేవారుగా ఉందుము గాక. మన గ్రామస్తుల కొరకు ప్రార్థన చేసేవారుగా ఉందుము గాక. మన మండలం కొరకు ప్రార్థన చేసేవారుగా ఉందుము గాక. మన జిల్లా కొరకు ప్రార్థన చేసేవారుగా ఉందుము గాక. చూడండి, అబిగైలు తన భర్త మూర్ఖుడైతే తన భర్త కొరకు ఏమని ప్రార్థన చేసిందంటే, వచ్చి దావీదు దగ్గరకు వచ్చి అంటుంది, అయ్యా నా భర్త మోటివాడయ్యా, నా భర్త తప్పు నా తప్పుగా భావించి నా భర్తకి అన్యాయం చేయొద్దయ్యా అని ప్రార్థన చేసింది. సిస్టర్, ముందు నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, ఆ తర్వాత నీ బంధుమిత్రుల్ని కాపాడుకోవాలి. ఏమా ఒకవేళ ఏమో ఆడ చెప్తే నాకెందుకు, ఎవడి కాడే అని అనుకోవద్దు. వాస్తవమే, ఎవడి కాడే వాస్తవమే. ఎందుకంటే ప్రభు చెప్పినాడు, పరిశుద్ధుడైన పౌలు గారు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుటైతే క్రీస్తు కొరకే, సావైతే నాకు అది లాభమే అన్నాడు. నా మట్టుకైతే నా భార్య సంగతి, నా పిల్లల సంగతి నాకు అనవసరం. అంటే ఆస్తి విషయంలో మన పిల్లల కోసం సంపాదించవచ్చు, కానీ ఆత్మను రక్షించుకునే విషయంలో నువ్వేం సంపాదించలేవు. వారిని మంచి త్రోవలో నడిపించమని ప్రార్థన చేయడం తప్ప. అసలు ఇప్పుడు గట్టిగా ఆస్తి ఒకవేళ సంపాదించు, నా కొడుకు నాలుగు ఎకరాలు కావాలండి, నాలుగు ఇల్లు కావాలండి సంపాదించు, కానీ పరలోకం సంపాదిస్తావా? సంపాదించలేవు. ఆడికాడు సంపాదించుకోవాల్సిందే. ఏమా అంతేనా? ఆడికాడు సంపాదించుకోవాల్సిందే. అందుకని తెలియజేస్తా ఉన్నాడు, నా మట్టుకైతే అన్నాడు. ఎవరికి వాళ్ళు తన ఆత్మ రక్షించుకునే ప్రయత్నం చేయాలి, తర్వాత ఆ ఆత్మను రక్షించుకునే విధంగా వారిని నడిపించడానికి ప్రయత్నం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. తన భర్త మంచివాడు కాకపోతే, తాగుబోతైతే, తిరుగుబోతైతే, జ్ఞానము కలిగిన స్త్రీ తన భర్త కొరకు ప్రార్థన చేయాలి. ఎలా? అబిగైలు ప్రార్థన చేసినట్టు చేయాలి. అయ్యా నా భర్త మోటివాడు, మూర్ఖుడయ్యా, తాగుబోతాయా, తిరిగిపోతాయా, తెలియదయ్యా, సాతాను బంధకాలు ఉన్నాడయ్యా, మరణ బంధకాలు ఉన్నాడయ్యా, అందుకే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా, రాజా నీ సమూహంలోకి వచ్చానయ్యా, ఇదిగోయ్యా నా రక్త సంబంధులు నశించిపోతున్నారు, నా భర్త నశించిపోతున్నారు, నా బిడ్డలు నశించిపోతున్నారయ్యా, నువ్వు మమ్మల్ని రక్షించకపోతే ఇంకెవరు రక్షిస్తారయ్యా, నువ్వు ఆదుకోకపోతే మమ్మల్ని ఎవరు ఆదుకుంటారయ్యా, నువ్వు తప్పించకపోతే మమ్మల్ని ఎవరు తప్పిస్తారయ్యా, నువ్వు విడిపించకపోతే మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారయ్యా అని పాదాల మీద పడి ఏడ్చే వ్యక్తిగా నువ్వైతే ఖచ్చితంగా నీ భర్తని, నీ కుటుంబాన్ని, బంధువుల్ని ఎస్తేరు రక్షించుకున్నట్టు రక్షించుకుంటావు. కొట్టుగడిగా చప్పట్లో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనకి ప్రాకారాలు పడిపోయాయి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రార్థనకి ఎర్ర సముద్రము పాయలైపోయింది. కొట్టుగట్టిగా చప్పట్లో. ప్రార్థనకి నీ భర్త మీద ఉన్న బంధకాలు తెగిపోద్ది. హల్లెలూయా ఇప్పుడు గట్టిగా. తాగుడనే బంధకం, ఏ బంధకాలైతే వ్యభిచారం అనే, దొంగతనం అనే, మోసం అనే, అబద్ధం అని ఏ బంధకాలతో బంధించాడో తెలియదు కానీ ఆ బంధకాలన్నీ తెగిపోతాయి. రేపు ఆదివారం చెప్పబోతున్నాం, గాడిదను గాడిద పిల్లలను కట్టేశాడు సాతానుడు.
చెప్పండి? గాడిదను గాడిద పిల్లను కట్టేశాడు. మరి ఇప్పుడు ఎవరిని పంపించాడు యేసుప్రభువారు? ఏ ఆయన పోవచ్చుగా, ఎవరిని పంపించాడు? శిశువులు పంపించి గాడిద గాడిద పిల్ల కట్టబడింది అబ్బాయి, దాన్ని ఇప్పుకొని రండి. ఎవరన్నా మిమ్మల్ని అడుగుతారు, ఏమని, ఎందుకు ఇప్పుకోపోతున్నావు అని అడుగుతారు. ప్రభుకు కావాలని చెప్పండి రబ్బాయి, నాకు కావాలని చెప్పండి రబ్బాయి అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఆ గాడిద గాడిద పిల్ల కట్టబడిన వారులు మనోళ్ళు ఉండొచ్చు. ఆ విప్పాల్సిన వాడివి నువ్వు నేనై ఉండొచ్చు. కొట్టు గట్టిగా చెప్పండి. పంపిస్తున్నాడు యేసయ్య ఈ రోజు నుంచి మనల్ని. హల్లెలూయా గట్టిగా. అలాగ విడిపించేవారుగా మీరు ఉందురుగాక. బంధకాలలో ఉన్న వారిని విడిపించే వారుగా మీరు ఉందురుగాక. మీరు ప్రార్థన యోధులుగా తీర్చబడుదురుగాక. అగ్ని వంటి అభిషేకం మీ అందరి మీదకు వచ్చునుగాక. ఆత్మతో నింపబడుదురుగాక. ఆత్మాభిషేకముతో నింపబడుదురుగాక. ప్రతి ఒక్కరూ మండుతున్న అగ్నిగుండం వలె మారుదురుగాక. పరిశుద్ధాత్మాభిషేకముతో అనేకులను రక్షణ మార్గములకు నడిపించుదురుగాక. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించునుగాక. రాజాని భవనములో రేయింబగులు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయింబగలు వేచియుందును, నిన్ను స్తుతించి ఆరాధించెదను, నా చింతలు మరచెదను. ఆశ్రయమా ఆరాధనా నీకే. మళ్ళీ పడదాం. నా బలమా, నా కోట, ఆరాధనా నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధనా నీకే. ఆరాధనా, ఆరాధనా. ఆత్మదేవుడా నీకేనయ్యా ఆరాధనా, ఆరాధనా. అబ్బా తండ్రి నీకేనయ్యా, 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 నీకేనయ్యా. రాజాని భవనములో రేయింబగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయింబగలు వేచియుందును.
నిన్ను స్తుతించి ఆరాధించెదను, నా చింతలు మారచెదను, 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 నా చింతలు మారచెదను. ఆరాధన మా తండ్రి నీకేనయ్యా, నీకేనయ్యా, నీకేనయ్యా.